కే కేశవరావు తెలంగాణ రాజకీయాల్లో రాజకీయ శిఖరం. ఆయన కాంగ్రెస్ పార్టీలో 5 దశాబ్దాలు కొనసాగారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో కేసీఆర్ పిలుపుతో టీఆర్ఎస్లో చేరారు. అయితే 10 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ను వీడి తన సొంత కుటుంబంగా భావించే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని ప్రకటించారు కేశవరావు. ఈ ప్రకటనతో తెలంగాణలో ఇప్పుడు ఆయన పేరు మార్మోగిపోతోంది. మరి తెలంగాణలో కీలక నాయకుడు, సీనియర్ లీడర్ కే కేశవరావు గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. కంచర్ల కేశవరావు 1940 డిసెంబర్ 13న తెలంగాణ రాష్ట్రం మహబూబాబాద్లో నిరంజన్ రావు గోవిందమ్మ గార్ల దంపతులకు జన్మించారు. భద్రికా కాలేజీలో బీకాం పూర్తి చేశారు. ముందు నుంచి చదువులో ఫస్ట్ ఉండేవారు ఆయన. బాగా చదువుకోవాలనే తపన ఆయనలో చిన్నతనం నుంచి ఉండేది. అలాగే పోరాట పటిమ, ప్రశ్నించే లక్షణాలు ఆయనకు కాలేజీలో చదువుకునే సమయం నుంచి ఉన్నాయి. ఆ తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆర్ట్స్ కాలేజీలో ఎంఏ, ఆ తర్వాత పిహెచ్డి పూర్తి చేశారు. పిల్లలకు చదువులు చెప్పే గురువుగా తన జీవితాన్ని ప్రారంభించారు కేశవరావు. హై స్కూల్లో టీచర్గా తన వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత కొంతకాలం జర్నలిస్ట్గా పనిచేశారు. ఆ తర్వాత సినిమా రంగంలో నటుడిగా, నిర్మాతగా కూడా కొనసాగారు. ప్రసిద్ధ దినపత్రిక the daily news సంపాదకుడిగా కూడా ఆయన పనిచేశారు. ఇండియన్ ఎక్స్ప్రెస్, the పేట్రియాట్లో ఢిల్లీలో అప్రెంటిస్ కూడా చేశారు. ఆయన రచనలకు అప్పట్లో మంచి ఆదరణ కూడా వచ్చేది. ఇక కేశవరావు గారి రాజకీయ అరంగేట్రం చూస్తే ఆయన కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కనీస వేతనాల బోర్డు చైర్మన్గా 1972 నుంచి 79 వరకు పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుడిగా 1979 నుంచి 85 వరకు పనిచేశారు. డిప్యూటీ చైర్మన్గా ఏపీ శాసనమండలికి 1979 నుంచి 80 వరకు పనిచేశారు. ఇక క్యాబినెట్ ర్యాంకుతో రాజీవ్ గాంధీ టెక్నాలజీ మిషన్ చైర్మన్గా 1992 నుంచి 94 మధ్య కాలంలో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా 2005లో ఆయన పనిచేశారు. తర్వాత 2009లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసిసిలో సభ్యుడిగా కూడా ఉన్నారు. పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, అస్సాం, అండమాన్ నికోబార్ దీవులు ఈ 4 రాష్ట్రాల్లో పార్టీ వ్యవహారాల బాధ్యతలు కూడా నిర్వహించారు ఆయన. ఏపీలో వరుసగా 3 ప్రభుత్వాల్లో కేబినెట్ మంత్రిగా కూడా పనిచేశారు. విద్య, పరిశ్రమలు, కార్మిక ఇలా ముఖ్యమైన శాఖలకు మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. 2006 నుంచి 2012 మధ్య కాలంలో రాజ్యసభకు ఎన్నికయ్యారు ఆయన. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ సమయంలో కాంగ్రెస్ జాప్యం చేయడంతో ఆయన కాంగ్రెస్ పార్టీని వీడారు. 2013 మే నెలలో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు. టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పిలుపుతో ఆయన ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో చేరారు. కేసీఆర్ ఆయనకు తెలంగాణ రాష్ట్ర సమితి సెక్రటరీ జనరల్గా, దాని జాతీయ వ్యవహారాల చైర్మన్గా పార్టీలో 2వ స్థానంలో ఆయన్ను నియమించారు. 2014లో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. పార్టీలో సీనియర్గా ఉన్న కేకే నెంబర్ 2గా గుర్తింపు సంపాదించుకున్నారు. 2014లో టీఆర్ఎస్ పార్టీ నుంచి 6 ఏళ్ల కాలానికి రాజ్యసభకు ఎన్నికయ్యారు ఆయన. 12 మంది సభ్యులతో పార్లమెంట్లో 8వ అతిపెద్ద పార్టీగా ఉన్న టీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ చైర్మన్ నాయకుడిగా ఆయన్ను ఎంపిక చేశారు కేసీఆర్. ఇక రెండోసారి కూడా 2020లో ఆయన్ను రాజ్యసభకు పంపించారు కేసీఆర్.
కేశవరావు గారి కుటుంబం గురించి చూస్తే కేశవరావు గారు వసంతకుమారి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. విప్లవ్ కుమార్, వెంకటేశ్వరరావు ఇద్దరు కుమారులు. ఇక కేశవరావు కుమార్తె గద్వాల విజయలక్ష్మి 2020లో జరిగిన హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ఎన్నికల్లో బంజారాహిల్స్ కార్పొరేటర్గా గెలిచి హైదరాబాద్ మహానగర పాలక సంస్థ జీహెచ్ఎంసీ మేయర్గా 2021 ఫిబ్రవరి 11న ఆమె బాధ్యతలు చేపట్టారు. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. అయితే ఇన్నాళ్ల రాజకీయ జీవితంలో ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. నికార్సైన లీడర్గా మంచి పేరు గుర్తింపు ఉంది. అయితే కేశవరావు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు 2024 మార్చి 29న పొలిటికల్గా ఆయన తీసుకున్న నిర్ణయం పెను చర్చకు కారణమైంది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో brs ఘోర ఓటమిని చవిచూసింది. చాలామంది సీనియర్లు పార్టీని వీడుతున్నారు. కే కేశవరావు, ఆయన కుమార్తె ఇద్దరూ కూడా ఇప్పుడు brs కు గుడ్ బై చెప్పారు. నేడు కాంగ్రెస్లో చేరడంపై BRS Rajya Sabha MP, party secretary general Keshavarao కీలక ప్రకటన చేశారు. కాంగ్రెస్ తనకు సొంత ఇల్లు లాంటిదని, తీర్థయాత్రలకు వెళ్లిన వారు ఎప్పటికైనా ఇంటికి చేరుతారని, తాను కూడా తన సొంత ఇల్లు కాంగ్రెస్లో చేరుతానని స్పష్టం చేశారు. నేడు 53 ఏళ్లుగా కాంగ్రెస్లో పనిచేశానని, brs లో తాను పనిచేసింది కేవలం 10 ఏళ్లు మాత్రమే అన్నారు. తెలంగాణ కోసమే brs లో చేరానని అన్నారు. కాంగ్రెస్ పార్టీయే తెలంగాణ ఇచ్చిందన్నారు. తాను మొదటిసారి కాంగ్రెస్ రెండో ప్రాధాన్యత ఓట్లతోనే రాజ్యసభకు ఎన్నికయ్యానన్నారు కేశవరావు. తాను పుట్టింది పెరిగింది కాంగ్రెస్ పార్టీలోనేనని, ఆ పార్టీలోనే చనిపోవాలని అనుకుంటున్నానన్నారు. తన కుమారుడు మాత్రం brs లోనే ఉండాలని అనుకుంటున్నారనే విషయాన్ని కూడా చెప్పారు. పార్టీ మారేందుకు నిర్ణయం తీసుకున్న కేశవరావు గురువారం ఎర్రవల్లిలోని కేసీఆర్ను కలిశారు. తన నిర్ణయాన్ని అధినేతకు చెప్పారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఇంత సీనియర్ లీడర్ చేరడం పార్టీకి మరింత బలాన్ని ఇస్తుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాజకీయ అవకాశవాదంతో తాను పార్టీ మారట్లేదన్నారు కేశవరావు. తెలంగాణ ఇస్తే brs ను కాంగ్రెస్లో విలీనం చేస్తానని కేసీఆర్ ఆనాడు చెప్పారని, కానీ మాట మీద ఎందుకు నిలబడలేదని ప్రశ్నించారు. విలీనం చేయకపోవడం కూడా పార్టీ మారాలన్న నిర్ణయానికి ఒక కారణమన్నారు. ప్రస్తుతం ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని హెచ్చరించారు. కేసీఆర్ను కూడా ఇండియా కూటమిలో చేరమని సలహా ఇచ్చానని, తాను రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానన్నారు. మళ్లీ ఎన్నికలొచ్చిన తర్వాత కాంగ్రెస్ నుంచి పోటీ చేయమంటే చేస్తానన్నారు కేశవ్. ఎమ్మెల్సీగా, ఎంపీగా, మంత్రిగా, పీసీసీ, సీడబ్ల్యూసీ మెంబర్గా కాంగ్రెస్లో అనేక పదవులు చేశారాయన. ఇందిరాగాంధీ హయాంలో మంత్రి కూడా అయ్యారు. మొత్తానికి కేశవరావు brs పార్టీని వీడి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. తాజాగా ఆయన తీసుకున్న నిర్ణయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.